GHMC పరిధిలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా రోడ్డు భద్రతలను తీసుకున్న GHMCకి అప్రిషియేషన్ చేశారు సుప్రీంకోర్టు రోడ్డు భద్రతా కమిటీ చైర్మన్ అభయ్ మనోహర్ సప్రే. ఇందులో భాగంగానే GHMC కమిషనర్ అలాగే కమిటీ చైర్మన్ హైటెక్ సిటీ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్న ఫ్లైఓవర్లు కావచ్చు, అండర్ పాస్ లో ఏ విధంగా రోడ్డు భద్రతకు సంబంధించిన ప్రికాషన్స్ తీసుకున్నారో దానిపైన కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అందులో ఫ్లైఓవర్స్ కు సంబంధించి రంబుల్ స్ట్రిప్స్ కావచ్చు, పైన ప్రికాషన్స్ కు సంబంధించిన యూసేజెస్ ఏదైతే ఎట్లా వెళ్ళాలి, డైవర్షన్స్ ఏ విధంగా ఉన్నాయని చూపించడం కావచ్చు, లైటింగ్ అలాగే సీసీ కెమెరాస్ లాంటి వాటన్నిటిపైన క్షుణ్ణంగా పరిశీలించి వాటన్నిటిపైన కూడా ప్రశంసల వర్షం కురిపించడం జరిగింది. మొత్తంగా అటు అండర్ పాస్లు కావచ్చు, ఇటైతే ఫ్లైఓవర్స్ కావచ్చు, అన్నిటి కూడా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రికాషన్స్ బాగున్నాయని కూడా ఆయన చెప్పిన నేపథ్యం ఉంది. అలాగే మనిషి ప్రాణం చాలా విలువైనది కాబట్టి ఈ రోడ్డు బాగా లేకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోకుండా ఉండాలి అన్న ఉద్దేశం కొద్దీ ఆయన ఒక చెప్పిన నేపథ్యం ఉంది. ఆ తర్వాత ఓఆర్ఆర్ కావచ్చు, అలాగే హెచ్జిసిఎల్ కార్యాలయాన్ని కూడా ఆయన పరిశీలించడం జరిగింది. ఓఆర్ఆర్ పరిధిలో ప్రతినిత్యం ఎన్ని వాహనాలు వెళ్తాయని కూడా అక్కడ తీసుకుంటున్న చర్యలపైన కూడా ఆయన వాకప్ చేయడం జరిగింది. సో మొత్తంగా హైదరాబాద్ నగరంలో పర్టికులర్ గా హైటెక్ సిటీ ప్రాంతంలో ఫ్లైఓవర్స్, అండర్ పాస్లు ఉన్నాయో అక్కడ తీసుకుంటున్న చర్యలు మాత్రం బేష్ అని ఆయనకి ఇవ్వడం జరిగింది.